అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
గొప్ప మనసు చాటుకున్న జనసేన mla ap గుండె జబ్బుతో బాధపడుతున్న చిన్నారికి జనసేన mla bolishetti srinivas సొంత డబ్బుతో ఆపరేషన్ చేయించారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెద్ద నిండ్రకోలకు చెందిన బొంగా సురేష్, జ్యోత్స్న దంపతుల కూతురు గుండెకు రంధ్రం ఉందని ఆపరేషన్ చేయాలని వైద్యులు తెలిపారు. ఈ విషయం తన దృష్టికి రావడంతో తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో చిన్నారికి mla ఆపరేషన్ చేయించారు. పది లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టినట్టు సమాచారం. జేకే ఎన్నికలు బీజేపీ తొలి జాబితాలో ముస్లింలకు పెద్దపీట. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ శంఖం పూరించింది. తొలి విడతలో నలభై నాలుగు మంది పేర్లను ప్రకటించింది. ముస్లిం అభ్యర్థులకు ఎక్కువ సీట్లిచ్చి ఆశ్చర్యపరిచింది. అర్షిద్ భట్, జావేద్ అహ్మద్, మహమ్మద్ రఫీక్, సయ్యద్ వజాహత్, అబ్దుల్ ఘనీ, సుప్రీ షాగూన్, గజయ్ సింగ్ రాణా, కుల్దీప్ రాజ్, రోహిత్ దుబే, పవన్ గుప్తా, దేవేందర్, మోహన్ లాల్ భగత్ పేర్లు జాబితాలో ఉన్నాయి. ఈ ఎన్నికలపై modi షా ప్రత్యేకంగా దృష్టి సారించారు. టీడీపీలోకి babumohan tg హాస్యనటుడు మాజీ మంత్రి babumohan త్వరలో టీడీపీలో చేరనున్నట్లు సమాచారం. హైదరాబాద్లో ఉన్న ap cm chandrababuను ఆయన తాజాగా కలవడం ఈ వార్తకు బలాన్ని చేకూరుస్తోంది. గతంలో ఆయన టీడీపీ నుంచి mlaగా గెలుపొంది మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత టీఆర్ఎస్, బీజేపీ, ప్రజాశాంతి పార్టీలకు మారుతూ వచ్చారు. పదేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్నాం కదా cm tg గ్రూప్స్ పరీక్షలు వాయిదా వేయాలనే డిమాండ్పై cm రేవంత్ స్పందించారు. గత పదేళ్లుగా ప్రభుత్వం పరీక్షలు పెట్టడం లేదు, ఉద్యోగాలు ఇవ్వడం లేదని నిరుద్యోగులు ధర్నాలు చేశారు. ఇప్పుడేమో కొంతమంది వాళ్లను భయపెట్టి పరీక్షలు వద్దు, వాయిదా వేయమని ధర్నాలు చేయిస్తున్నారు. సివిల్స్ ప్రిపేర్ అవుతున్నా మీరు ఆలోచన చేయాలి. పదేళ్లుగా ప్రిపేర్ అవుతున్నాం కదా, మీకేమైనా సమస్యలుంటే మాకు చెప్పండి అని cm అన్నారు. pawankalyan రష్యా వ్యోమగామి భేటీ. A P deputy C M pawankalyan Russia వ్యోమగామి సెర్గ్ కోర్స్కావ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయనను పవన్ సత్కరించారు. ఈ సమావేశంలో స్పేస్ కిడ్జ్ india వ్యవస్థాపకురాలు doctor Shrimati Kesan, drone pilot yajna తదితరులు పాల్గొన్నారు. తమ సంస్థ సైంటిస్టులు ఇటీవల తయారు చేసిన అతి చిన్న శాటిలైట్ డిప్లయర్ను పవన్ కు చూపించి దాని పని విధానం, ఉపయోగాలను వివరించారు. భూకంపం సృష్టిస్తా theenmar mallanna tg బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తానని ఎమ్మెల్సీ theenmar mallanna వ్యాఖ్యానించారు. బీపీ మండల్ జయంతి సందర్భంగా నిన్న హనుమకొండలో బీసీల శంఖారావం సభలో ఆయన పాల్గొన్నారు. రిజర్వేషన్లు అమలు చేయకపోతే ప్రజల్లో ఒక్కరు కూడా తిరగలేరు. telanganaలో బీసీ సర్కార్ రాబోతుంది. బీసీలను గెలిపించేలా కేసీఆర్ కు వినతి ఇచ్చేందుకైనా నేను వస్తా. ఇలా మాట్లాడినందుకు మహా అయితే పదవి పోతుంది అంటూ ఆవేశంగా మాట్లాడారు. లద్దాఖ్లో మరో ఐదు జిల్లాలు amitshah. కేంద్రపాలిత ప్రాంతమైన లద్దాఖ్ ప్రస్తుతం రెండు జిల్లాలు లేహ్, కార్గిల్ ఉండగా కొత్తగా ఐదు జిల్లాలు ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర హోంమంత్రి amitshah ఎక్స్లో వెల్లడించారు. వాటిని జన్స్కర్, ద్రాస్, షామ్, నుబ్రా, చంగంగ్ జిల్లాలుగా పేర్కొన్నారు. ప్రభుత్వ ఫలాలను ప్రతి ఇంటికి చేరవేసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. త్వరలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల నేపథ్యంలో amitshah ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది.
రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు అసదుద్దీన్. టీజీ రాజ్యాంగ విరుద్ధమైన వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును వ్యతిరేకించిన మొట్టమొదటి వక్ఫ్ బోర్డుగా టీజీ వక్ఫ్ బోర్డు నిలిచిందని mim ఎంపీ అసదుద్దీన్ అన్నారు. మద్దతుగా నిలిచినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఇటీవల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును mim వ్యతిరేకిస్తుంది. ఈ విషయంలోనే ఈరోజు హైదరాబాద్లోని telangana వక్ఫ్ బోర్డు కార్యాలయంలో సమావేశం జరిగింది. నాడు ఎల్ఆర్ఎస్ ఫ్రీ అని చెప్పి నేడు ఫీజుల harishrao. టీజీ భూముల క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ పై ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని cm రేవంత్ కు harishrao బహిరంగ లేఖ రాశారు. నాడు ఉచితంగా అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు ఫీజులు వసూలు చేస్తున్నారని దుయ్యబట్టారు. గతంలో రేవంత్, భట్టి, ఉత్తమ్, సీతక్క మాట్లాడిన వీడియోను షేర్ చేశారు. ఒక్కరు కూడా ఫీజు చెల్లించొద్దని ఆయన పిలుపునిచ్చారు. ప్రభుత్వం మెడలు వంచి ఫ్రీగా ఎల్ఆర్ఎస్ అమలు చేయించే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటుందని హామీ ఇచ్చారు. నేడు kavita bail తీర్పు. ఢిల్లీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. టీజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తినా బాట పట్టారు. ఇప్పటికే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, ఎంపీలు రవిచంద్ర, సురేష్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. నేడు ఎమ్మెల్సీ kavita bail పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు చెప్పనుంది. ఆమెకు బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ ఆశాభావంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ నేతలు ఢిల్లీకి వెళ్తున్నారు. ఆయన వల్లే దర్శన్ కు V I P treatment. B J P deputy C M D K Shivakumar వల్లే నటుడు దర్శన్ కు జైలులో వీఐపీ ట్రీట్మెంట్ లభిస్తుందని బీజేపీ నేత, కర్ణాటక అసెంబ్లీలో ప్రతిపక్ష నేత అశోక విమర్శించారు. జైలులో దర్శన్ ను కలిసిన డీకే అన్ని రకాల సహాయానికి భరోసా ఇచ్చారన్నారు. మర్డర్ కేసులో నిందితుడికి కాఫీ, సిగరెట్ ఎలా అందాయో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్నాయని పేర్కొన్నారు. telegram భారత్ విచారణ, అక్రమాలు తేలితే నిషేధం. గ్యాంబ్లింగ్ మోసాలు, నేరపూరిత కార్యకలాపాలకు సహకరిస్తుందనే ఆరోపణల నేపథ్యంలో telegram భారత ప్రభుత్వం విచారణ చేస్తుంది. యాప్లో P to P person to person కమ్యూనికేషన్లను cyber crime coordinator centre పరిశీలిస్తున్నట్లు ఓ govt అధికారి వెల్లడించారు. దర్యాప్తు తర్వాత అక్రమాలు తేలితే యాప్పై నిషేధం విధించే అవకాశం ఉందని తెలిపారు. యాప్ ఫౌండర్ దురోవ్ను ఫ్రాన్స్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే.